వైద్య పరీక్షలకు ఒక నిర్దిష్ట ధర పట్టికను అమలు చేయాలి. కార్పొరేట్ సృష్టిస్తున్న వైద్య సిలబస్ను రద్దు చేసి ఆ స్థానంలో వాస్తవిక వైద్య శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సైతం అత్యంత ఖరీదైనవిగా అమలు జరగడం బాధాకరమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అధినేత మేడా శ్రీనివాస్ ఆవేదన చెందారు.
ఇప్పుడు డెంగ్యూ జ్వరం వచ్చింది, దాన్ని అనాలిసిస్ చేస్తాను కానీ దాన్ని తెలియదు ఎంత ఉంది ఏంటి, టైఫాయిడా మలేరియా డెంగ్యూవా అని చూసుకోవాలంటే దానికి కింద ఆస్తులు మాత్రం బోలంత కరిగిపోతున్నాయి. నిజంగా నా హాస్పిటల్లో వైద్యానికి పక్కన పెడితే ఈ ల్యాబ్లోనే టెస్టుల పేరు చెప్పేసి విపరీతమైనటువంటి దోపిడీ అయిపోతున్నారు. కాబట్టి దాని మీద ఏంటంటే అలాంటివి కాకుండా ఒక గవర్నమెంట్ పర్టికులర్ ఒక నియంత్రణ పెట్టి ఈ టెస్ట్కి ఎంత, ఈ టెస్ట్కి ఎంత, ఈ టెస్ట్కి ఎంత, ఈ టెస్ట్ పలానా దానికి ఎంత అని చెప్పేసి పెట్టాలని చెప్పేసి మన అధ్యక్షుల వారి ఎజెండాలో పెట్టడం జరిగింది. చాలా ఇది సామాన్యులందరికీ కూడా కావాల్సినటువంటిది, ఇది అందుబాటులో ఉన్నటువంటిది. కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత కూడా ఈ రోజున కొత్త గవర్నమెంట్ మీద ఉంది. ఏదైనా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద గలమెత్తి మాట్లాడేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే దశాబ్దాల కాలంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే, మేడా శ్రీనివాస్ గారు ఒకటే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజల్లో నిర్లిప్తతో ఉన్నారు. నిజంగా ఈ రోజున ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఎక్కింది, ఏం చేస్తుంది, అలాగే మనకి రావాల్సినటువంటి మనం సాధించుకోవడంలో ఈ రోజున 10 సంవత్సరాల నుంచి కూడా విఫలం చెందు రాష్ట్ర విభజన జరిగాక కానీ అదే మనకు కావాల్సినటువంటి హక్కులు విభజన హామీలు నెరవేర్చుకోవడంలో ఇప్పుడు దాకా కూడా మనం ఏమీ నెరవేర్చుకోలేదు. కాబట్టి ఇక్కడి నుంచి అయినా కానీ బాగా నెరవేర్చుకోవాలి. అలాగే సామాన్యుడు ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఒక మంచి నిర్ణయంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ మన రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రానున్న రోజుల్లో మేడా శ్రీనివాస్ గారి నాయకత్వం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. పేద ప్రజలందరూ కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
అనేది జరిగింది. దాని యొక్క ప్రతిఫలం మనం 10 సంవత్సరాల క్రితం నుంచి అనుభవిస్తున్నాం. అలాగే దానికి ధీటుగా ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో, జనసేన నాయకత్వంలో 165 సీట్లు, 164 సీట్లు సంపాదించి అధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ నెగ్గడం జరిగింది. ఈ ప్రముఖులు ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తారో తెలియని పరిస్థితి గోచరించుకుని ఉన్నది కనుక దీని మీద సరైన అవగాహన కల్పించుకుని ప్రతి ఒక్కరికి కూడా పాంప్లెట్ రూపేణా లేదంటే పేపర్ రూపేణా వాళ్ళు చేసే కార్యక్రమాన్ని ప్రజలకి పంచిపెట్టి ప్రజల యొక్క అవసరాలను తీర్చే విధంగా నడిస్తే పర్వాలేదు, కానీ నడుస్తారా నడవరా తెలియని పరిస్థితి. అలాంటి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలంటే మన రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీయే దానికి సరైన నిదర్శనం చూపించే ఆ విధానం కనపడుతుంది. అంచేత రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా అభిమానించి మన మేడా శ్రీనివాస గారి నాయకత్వంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుకు నడిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వారాంతపు సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన అంశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో సగటు మనిషి ఈరోజు బ్రతకడం అంటే ఎంత కష్టంగా ఉందో, ప్రభుత్వాలు పథకాలు ఇచ్చాం, అవి ఇచ్చాం, ప్రజలకి చాలా మేలు చేస్తున్నాం అని రాజకీయ ప్రచారాన్ని చేసుకోవడం తప్ప ఈరోజు ప్రతి మనిషి ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకోకుండా బ్రతికేటటువంటి పరిస్థితి లేదు. జీవితం అనారోగ్యాలతోనే గడుస్తుంది. ఎందుకంటే ఈ మార్కెట్లో లభ్యమయ్యేటటువంటి ప్రతి వస్తువు కూడా పూర్తిగా పొల్యూట్ అయిపోయింది. త్రాగే నీరు దగ్గర నుంచి గాలి, ఇండస్ట్రియల్ పొల్యూషన్ కావచ్చు, రివర్ వాటర్ పొల్యూషన్ కావచ్చు, అలాగే మాల్స్లో దొరికేటటువంటి ప్రతి వస్తువు ఈరోజు పొల్యూట్ అయిపోయింది. వీటి మూలంగా ప్రజల ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి. మీరు ఈరోజు చెప్పేటటువంటి కలబులు కబుర్లన్నీ కూడా మనిషి బ్రతకడానికి పనికి రావడం లేదు. ఈరోజు ఒక టెస్ట్ చేయించుకోవడానికి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్లు, లివర్ టెస్ట్లు, అలాగే ట్రైగ్లాసిస్, HbA1c, ఏ టెస్ట్ చేసుకున్నా ఈ ఏరియాలో ఒక టెస్ట్ చేయించుకుంటే మరలా ఇంకో ల్యాబ్కి వెళ్తే ఆ రేటు వేరేగా ఉంటుంది, ఇంకో దగ్గర ఇంకో రేటు ఉంటుంది. మేము గవర్నమెంట్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ ల్యాబొరేటరీ టెస్టులు అన్నీ కూడా ఒక సీలింగ్ పెట్టండి, ఒక నియంత్రణ పెట్టండి, ప్రతిదానికి ఈ రేటు కన్నా ఎక్కువ ఉండకూడదు అని ప్రభుత్వం ఒక సర్క్యులర్ జారీ చేయండి. ఎందుకంటే ఈ ల్యాబొరేటరీ టెస్టులతోని అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్లోని ప్రజలు విపరీతంగా దోపిడీకి గురవుతున్నారు. వాళ్ళు అసలు హాస్పిటల్కి వెళ్తే ఒక రోజు పోతుంది, అలాగే వాళ్ళ కష్టార్జితం సుమారు 2-3 నెలలు సంపాదించుకున్న కష్టార్జితం అంతా ఆ ఒక్కరోజు వాళ్ళకి దారిపోయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళేటటువంటి జనం చాలా తక్కువ. కారణం ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేసేటటువంటి డాక్టర్లు లేరు. ఉన్నా వాళ్ళ జీతాలు తీసుకోవడానికి మాత్రమే ఆ డాక్టర్లు ఉన్నారు. ప్రభుత్వ జీతాలు తీసుకోవడానికి మాత్రమే డాక్టర్లు అని చెప్పుకుంటారు. వాళ్ళు చేసే ఉద్యోగం కూడా ఒంటి గంట దాటితే హాస్పిటల్లో ఉండరు. కానీ ఇవన్నీ కూడా ప్రజలు చాలా ఘోరమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు, ప్రజల్ని దోపిడీకి గురి చేస్తున్నారు. మీరు ఒక పక్కనే పథకాలు ఇస్తున్నాం అని చెప్పుకుంటూ మరో పక్కనే ప్రజల కష్టార్జితాన్ని, శ్రమని దోచుకోవడానికి ప్రభుత్వాలు ఈరోజు ఏ ప్రభుత్వం అయినా అంతే. ఇప్పుడు వ్యాపారస్తులందరూ కూడా రాజకీయ వ్యాపార రంగంలో గెలిచి అసెంబ్లీకి వెళ్ళారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు, అలాగే వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు. ప్రజలకు సేవలు ఎందుకు చేస్తారు అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ లక్ష్యం ఈ సమాజానికి, అలాగే ప్రజలకి, బాధిత ప్రజలకి ఒక బాధ్యత కలిగినటువంటి ఒక సెక్యులర్గా మనిషి జీవితాన్ని ముందుకు నడిపించాలనే ప్రధాన దృక్పథంతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అలాగే ప్రభుత్వానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి రిటర్న్గా ఒక లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఈ ల్యాబొరేటరీ టెస్టులు అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొన్ని వైద్యాలకు సంబంధించి ఒక రేటుని నిర్ణయించి దానికి తగినటువంటి ఒక సర్క్యులర్ని అమలు చేయమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
3.